ఈ దినము మనము చదువుకున్నటువంటి లేఖన భాగము పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి పాత నిబంధన లేఖన భాగము ప్రవక్త యెషయా గ్రంథము నుండి 43వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాల లేఖన భాగాన్ని మనము చదువుకున్నాం. ఈ యొక్క లేఖన భాగం ఆధారముగా ఒక ఆదరించే సందేశము, ధైర్యపరిచే సందేశము మీకు ఇవ్వాలని నేను ఆశపడుచున్నాను. ఏమిటి అంటే, ఎక్కువ మనము అడ్వాన్స్ సీజన్లో ఒక ప్రత్యేకమైనటువంటి అంశముగా కూడా మనము దీంట్లో ఈ అంశమును మనము ధ్యానం చేస్తూ ఉంటాం. మొదటి వచనంలో ఉన్నది ఆ పదము 5వ వచనంలో కూడా మనకి కనబడుచున్నది. మొదటి వచనం చదువుకుందాం, మీరు గమనించండి ఆ పదం ఏంటో. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను సృజించిన వాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. 5వ వచనం చూడండి, సేమ్ అదే పదం కనబడుతుంది, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఈ దినాన నేను మీకు ఇచ్చే ఆదరణ సందేశము, ధైర్యపరిచే సందేశం ఏంటంటే భయపడకు, భయపడకు. చాలా వర్తమానాలు మనం విన్నున్నాము. ఈ సందర్భంలో నుండి నేను మీకు ఈ వర్తమానాన్ని ఇవ్వాలని ఆశపడుచున్నాను. భయపడకు అనే సందేశము బైబిల్ గ్రంథం అంతటా లేదా అడ్వాన్స్ సీజన్లో ఆధారంగా చేసుకొని మాట్లాడడం కాదు, కానీ చదువుబడినటువంటి టెక్స్ట్ ఏదైతే ఉన్నదో లేఖన భాగము, దీనిలో నుండి ఏ ఏ విషయాలు మన జీవితాలకి అన్వయం చేసుకుంటూ భయపడకుండా ధైర్యముగా ముందుకు సాగిపోగలదాం. వీరు ఏ సందర్భంలో ఉన్నారు, ఏ సందర్భంలో ఉన్నారు అనే ఆలోచన చేస్తే, భయపడకు అని దేవుడైనటువంటి యెహోవా సెలవిస్తున్నాడు అంటే వారు భయపడుచున్నారు అనే ఆలోచన మనకి రావాల. వారు భయపడుచున్నారు అంటే భయపెట్టే పరిస్థితులు వారి చుట్టూ ఉన్నాయని కూడా మనకి ఆ ఆలోచనకు రావాల. ఏమిటి భయపెట్టే పరిస్థితులు? వారి గురించి విడిచిపెడదాం, లేదా మన యొక్క వ్యక్తిగత జీవితాల గురించి ఆలోచన చేస్తే ఏమిటి భయము? మనము భయపడే విషయాలు ఏమిటి? మనము భయపడవలసిన పరిస్థితులు అంటే, ఉదాహరణకి రాబోచున్నటువంటి దినములలో మన యొక్క జీవన విధానం ప్రశ్నార్థకముగా మారితే, ఆధారాలు అనేవి కనబడకపోతే అప్పుడు భయము. ఉదాహరణకి బైబిల్ గ్రంథములో ఉండే ఈ మాటకు చక్కని ప్రస్తావన చేయవలసి వస్తే, ఆదికాండము 15వ అధ్యాయంలో అబ్రహాము దగ్గరికి వెళ్ళి యెహోవా దేవుడు నువ్వు భయపడకుము అని మొదటిసారి చెప్తున్నాడు. మొదటిసారి ఎందుకు అంటే అబ్రహాము భయపడుతున్నాడు. అక్కడ అబ్రహామునకు భయమునకు కారణం ఏమిటంటే పరిస్థితి అలా ఉన్నది. ఏమిటి తన పరిస్థితి అంటే మనము కిందకి వెళితే ఎన్నున్నా ఏమున్నదిలే కానీ నా యొక్క ఆస్తి అంతటికి రాబోవు కాలంలో ఈ దాసుడైనటువంటి ఎలియాజరే కదా కర్త. రాబోవు కాలంలో తన ఆస్తికి రాబోవు కాలంలో ఒక ప్రశ్న, ఆధారం లేదు తనకి. దేనికి ఆధారం లేదు? నీకైతే నీ కుటుంబానికో, నీ జీవనానికో, నీ బ్రతుకుకో, లేకపోతే నీ బిడ్డలకో ఏదో ఒక ఆధారం. రాబోవుచున్నటువంటి కాలంలో మనకి ఆధారాలు ఏమీ కనబడలేనప్పుడు రాబోతున్న కాలంలో ఒక ప్రశ్న మిగిలిపోతే నీ జీవితానికి, నీ కుటుంబానికి అప్పుడు భయము వస్తుంది, ఏమిటి అని. లేదా రెండవది, ప్రస్తుతము ఎందుకు భయం అంటే నీకున్న చుట్టుపక్కల ఉన్న ప్రతికూలతలు, ఆరోగ్యం అనుకూలముగా ఉండదు, ఆర్థికము అనుకూలముగా ఉండదు, లేకపోతే బిడ్డలు ఈ రీతిగా అయిపోయారు, ప్రాణాపాయ స్థితిగతి, అప్పులు, ఇప్పుడున్న పరిస్థితులు ప్రతికూలముగా ఉంటే అప్పుడు కూడా భయము వస్తూ ఉంటుంది. రాబోతున్న కాలంలో ఆధారాలు లేకపోయినా భయము, ప్రస్తుత కాలంలో కూడా ప్రతికూలముగా ఉంటే భయము వస్తూ ఉంటుంది. భయానికి చాలా రకాలుగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు చెప్తున్నా, ఇలాగా అబ్రహాము భయపడినప్పుడు హాగరు కూడా భయపడింది అరణ్యంలో. అప్పుడు ఆయమ్మాయి దగ్గర కూడా చెప్పాడు, నువ్వు భయపడకము అని. యాకోబు దగ్గర కూడా ఇలాంటి విషయాలతో పాటుగా కొన్ని మనకి మన మెదడుకు, మన ఊహకు సరిపడలేనటువంటి ఏదైనా శక్తికరమైనటువంటి కార్యాలు, సంఘటనలు మనము ఫేస్ చేసినప్పుడు అప్పుడు కూడా భయం వస్తుంది. యాకోబు ఆ రాత్రి తల కింద రాయి పెట్టుకుని నిచ్చెన దర్శనము ఆ సమయంలో కూడా, అంటే కొన్ని మానవ అతీతమైనటువంటి కార్యాలు జరిగినప్పుడు కూడా మనకి ఏమొస్తాయి? భయం వస్తుంది. రాబోతున్నటువంటి జీవితంలో ప్రశ్న ఏర్పడినా భయమే, ప్రస్తుత జీవితంలో ప్రతికూలతలు వచ్చినా భయమే, మానవునికి అతీతమైనటువంటి సంఘటనలు జరుగుతున్నా సరే భయమే. ఊహించలేనటువంటి కార్యాలు జరుగుతూ ఉంటే యాకోబు భయపడిపోయాడు ఆ దర్శనం చూసి. వెంటనే దేవుడైనటువంటి యెహోవా ఏమంటున్నాడంటే, యాకోబు భయపడకము. ఇలాగా భయపడడానికి రకరకాల కారణాలు ఉండవచ్చు. ఈ దినాన నీవు ఏ విషయాన్ని బట్టి అయితే భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఈ దినాన నీకు ఒక చక్కని సందేశము, భయపడవద్దు. ఇశ్రాయేలీలు ముఖ్యంగా యూదా ప్రజలు భయపడుతున్నటువంటి సందర్భం ఇది. ఏమిటంటే బబులోను చెర 70 సంవత్సరములు వారు ఈ సుదీర్ఘ సంవత్సరాల కాల మరి ప్రయాణంలో వారు ఆశలకు నీళ్లు చల్లి నీరు కారిపోయినట్లుగా ఇంకా మా జీవితాలు ఇంతే, ఇంకా మేము ఎక్కడున్నామంటే శత్రువు గుప్పెట్లో ఉన్నాము అని ఈ రీతిగా భయముతో జీవిస్తున్నటువంటి సమయంలో అప్పుడు దేవుడైనటువంటి యెహోవా యెషయా ప్రవక్త ద్వారా అంటున్నాడు, మీరు భయపడకు. అదే ఈ యొక్క మొదటి వచనము కానీ ఐదవ వచనము కానీ మనము ఆ రీతిగా ఎందుకు భయపడొద్దు అంటున్నాడు, ఏమిటి, దేనిని చూసుకొని ధైర్యపడాలి వీరు అంటే, మొట్టమొదటిగా ఈ 5 వచనాల్లో ఈ అధ్యాయం అంతా కూడా నేను ధ్యానంలో స్టడీ రూపంలో వెళ్ళదలుచుకోలేదు, కానీ 5 వచనాలలో ఏమైనా ప్రాముఖ్యమైన విషయాలు, భయపడొద్దని ఒక పదము వాడేస్తే సరిపోతుందా? ఏదైనా బాధ కలిగించే ఇంటికి వెళ్ళి బాధలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి అమ్మా బాధపడొద్దు అంటే సరిపోతుందా? ఏదో ఒక కొంచెము మిగిలినది క్రియారూపం దాల్చాలి కదా. ఏమిటి ఇక్కడ తన సేవకుడు ప్రవక్త ద్వారా భయపడకు అని 2 మార్లు 5 వచనాల్లో చెప్తే, భయపడకుండా ఉండడానికి ఏమైనా ఉన్నదా దీనిలో అంటే ఒక 7 విషయాలు నాకు కనబడ్డాయి ఈ 5 వచనాల్లో. యాకోబు అని ఒకసారి అడ్రస్ చేశాడు, రెండవది ఇశ్రాయేలు అని అడ్రస్ చేశాడు. ఇలా 2 విధాలుగా అడ్రస్ చేయడంలో రకరకాల ఊహాగానాలు రకరకాలుగా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఒక విధమైనటువంటి పోలిక నేను చెప్తాను. ఎందుకు అంటే యాకోబు అంటే మోసగాడు, యాకోబు అంటే మోసగాడు, ఇశ్రాయేలు అంటే ఆశీర్వదింపబడినటువంటి వాడు, అంటే మార్పు. అంటే ఇశ్రాయేలీలు 2 రకములైనటువంటి జీవన వరవడి కలిగి ఉన్నారని ఒక విషయం ఇక్కడ తెలియపరుస్తుంది. ప్రాచీన స్వభావము వారిలో చనిపోయిందా? ప్రాచీన స్వభావం యాకోబు యొక్క గుణగణములు లక్షణములు ఏమైనా మరి చనిపోయాయా అంటే లేదు లేదు, ఇశ్రాయేలీలో అలాగే బ్రతికున్నాయి. పోనీ దేవుని బిడ్డలుగా ఏర్పాటు చేయబడ్డారు, దైవికపరమైన లక్షణాలతో వీరు నింపబడ్డారంటే ఇవి లేవు, అవి కూడా చచ్చిపోలేదు. అంటే 2 విధాల జీవితాలు కూడా వీరిలో ఉన్నాయి. ఎంతకాలము మీరు 2 తలంపుల మధ్యన సతమతమైపోతూ ఉంటారు అని ఏలియా కూడా అడిగినటువంటి సందర్భం. అంటే యాకోబు ఉన్నాడు, ఇశ్రాయేలు కూడా ఉన్నదని కూడా మనం ఆలోచన, అంటే ఒక అర్థం చేసుకునే విధానం. మరలా ఎందుకు యాకోబు అని ప్రస్తావన, మరలా ఎందుకు ఇశ్రాయేలు అనే ప్రస్తావన అంటే ఇంకొక పోలిక ఏమిటంటే, ఉదాహరణకి రోమాపత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో చూడండి. రోమాపత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఇది ఒక పాయింట్గా కూడా ఇది నాన్న నేను చెప్పాలని అనుకుంటున్నాను. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చదువు అమ్మా. ఎట్లనగా ఎస్, దేవుడు మనలను ప్రేమిస్తున్నాడంటమ్మా. ఎట్లా ప్రేమిస్తున్నాడు, ఏమిటి, కొన్ని విషయాలు ఏమైనా చదువుదాము అంటే, మొట్టమొదటి విషయము అక్కడ చెప్పబడింది, మనము ఇంకను అంటే యాకోబుగా ఉంటున్నా సరే, అంటే పాపులం అంటే అంతే కదండి, ప్రాచీన స్వభావం యాకోబుగా ఉంటున్నాను సరే, యాకోబు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే దేవుడు ముందుగానే నిన్ను అంటే ఏర్పరచుకున్న తర్వాత ఇశ్రాయేలుగా అయిన తర్వాత ప్రేమించడమే కాకుండా నీవు మార్పు చెందక మునుపే పాపములో ఉంటుండగానే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆ పాపములో ఉన్నను సరే నీవు భయపడవద్దు. పాపంలో ఉన్నా సరే నిన్ను సృజించిన ఉద్దేశము ఒక ప్రణాళిక నాకు ఉన్నది. పాపము నిన్ను భయాందోళన చేసేస్తూ ఉంటుంది, కానీ నువ్వు ఆ స్టేజ్లో కూడా నా మీద నమ్మిక ఉంచితే భయపడనవసరం లేదు, భయపడవద్దు. యాకోబు నువ్వు భయపడనవసరం లేదు. ఇశ్రాయేలు నువ్వు కూడా భయపడవద్దు. నీకేంటి, నువ్వు దేవుని బిడ్డవే, కానీ లోకము నీ మీద వ్యతిరేక ద్వారాన్ని అవలంబిస్తూ ఉంటుంది, నిన్ను తృణీకరిస్తూ ఉంటుంది. ఇశ్రాయేలు నువ్వు కూడా భయపడవద్దు. నువ్వు ఆ విధముగా ఉన్నను ఈ విధముగా ఉన్నను భయపడనవసరం లేదు అని చెబుతున్నటువంటి సందర్భము. ఇలాంటి కొన్ని పోలికలు ఉన్నాయి. అలా యాకోబు అనడానికి, అలా ఇశ్రాయేలు అని సంబోధించడానికి ఏదో అదొక టాపిక్ కాదు, జస్ట్ మామూలుగా నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఏమిటి ఇప్పుడు భయపడవద్దు ఏమున్నాయంటే ఒక 7 ప్రాముఖ్యమైన విషయాలు. మొట్టమొదటి విషయం ఏంటంటే అక్కడ చెప్పబడింది, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఆ మొదటి వచనంలో మూడవ వచనం కనబడుతుంది, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఇశ్రాయేలీయులను ఆల్రెడీ దేవుడు ఏమంటున్నాడంటే, యూదా ప్రజలను నేను మిమ్మలను విమోచించాను. బబులోను దేశంలో ఈ రీతిగా మేము 70 సంవత్సరముల చెర జీవితము అని వారు అనుకుంటున్నారు. ఈ బబులోను సామ్రాజ్యము రోజు రోజుకి ఏమవుతుందంటే ఆ యొక్క కళ మాదిరిగా ఒకదాన్ని మించి ఒకదాన్ని మించి ఒకదాన్ని మించి రాజ్యాలు వచ్చేస్తున్నాయి. వీరు చెర జీవితం అలాగనే ఉండిపోయింది. ఇప్పుడు ఆ ప్రపంచ అగ్రరాజ్యములను వారి చేతిలో నుండి వీరు బయటికి తెప్పించే నాథుడు ఎవరున్నారు? ఇంకా వారికి ఎలా ఉన్నదంటే, అయ్యో ఈ యొక్క బబులోను సామ్రాజ్యం అయిపోయింది, ఇంకా మేము వెళ్దామంటే బబులోనుకు మించినటువంటి సామ్రాజ్యం వచ్చింది. అయ్యో వీరి దగ్గర కూడా మేము ఎలా ఉన్నాము? బందీలుగానే ఉన్నాం, చెర జీవితమే. వారి సామ్రాజ్యం అయిపోయింది అనుకుంటే మరి ఒక రాజ్యం వచ్చింది. వారు వచ్చినా సరే వీరు ఎలా ఉన్నారు? చెరలోనే ఉన్నట్టుగా ఉన్నారు. అంటే ఏ రాజ్యం వచ్చినా సరే ఉన్న రాజ్యమునకు పెచ్చే అవుతుంది కానీ, ఎక్కువే అవుతుంది కానీ మరింత తక్కువ రాజ్యం అవట్లేదు. ఏ రాజ్యం మారినా సరే వీరి జీవితం ఎలా ఉన్నదంటే బందీ జీవితమే, చెర జీవితమే. వీరు అనుకుంటున్నారు రాజ్యాలు మారిపోతున్నాయి కానీ మేము మాత్రం ఎలా ఉన్నాము? బందీలుగానే ఉన్నాము, ఇంకా మమ్మల్ని విమోచించే నాదుడే లేడు అనే ఆ స్థితిలో ఉన్నప్పుడు భయపడుతున్నారు. ఇంకా భవిష్యత్తు ఏమిటి, మా రాబో తరాలు, మా పిల్లలకి.
మేము మరలా మా ఆత్మీయ జీవితాలకు ఏమిటి అనే భయము. ఇలాంటి స్థితిలో భయముతో వారు ఉన్నప్పుడు వారితో అంటున్నాడు, ఆల్రెడీ నా ప్రణాళికలో మిమ్మల్ని ఏం చేసేసాను? విమోచించేశాను, విమోచించేశాను. మన దేవుడు ఈ దినాన్ని నీతో చెప్తున్నాడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలియదు, కానీ ఆయన ప్రణాళికలో ఆల్రెడీ నువ్వు విడుదల పొంది ఉన్నావు, భయపడవద్దు. ఒకవేళ అప్పుల బాధలో కూరుకుపోయావేమో, ఆరోగ్య విషయంలో కృంగిపోయావేమో, లేదా మానసికంగా కృంగిపోయావేమో, బిడ్డల విషయంలో ఏమైనా సరే మానసిక నెమ్మది లేదేమో, ఆల్రెడీ ఆయా పరిస్థితుల్లో దేవుని ప్రణాళికలో నీకు ఆల్రెడీ విమోచన దొరికింది. ధైర్యంగా ఉండు. అనుభవించడానికి ఇంకా నువ్వు త్వరపడాలి, ఇంకంతే. ఇంకా అనుభవం లేదు కదండి అని భయపడుతూ కూర్చునే పని లేదు. ఆల్రెడీ ఆయన ప్రణాళికలో రూపొందించబడింది, నీకు విడుదల వచ్చింది, భయపడవద్దు. ఇంకో ఒకటో రెండో రోజుల్లో లేకపోతే ఒక వారం రోజుల్లోనూ నువ్వు ఆ అనుభవంలోనికి వెళ్ళిపోతావు. ఇశ్రాయేలు, యాకోబు, నువ్వు భయపడవద్దు. ఎందుకయ్యా భయపడొద్దు అంటే, ఇదిగో మేము ఇంకా ఎక్కడున్నాము? ఇంకా చెరలోనే ఉన్నాం, మా అప్పులలోనే ఉన్నాం, మా అబ్బాయి ఇలాగే ఉన్నాడు, మా భర్త ఇలాగే ఉన్నాడు, మా పరిస్థితి ఇలాగే ఉన్నది. లేదు, లేదు, లేదు. ఇది నాన్న దేవుడు నీతో చెప్తున్నాడు, ఆయన ప్రణాళికలో నీకు విడుదల వచ్చేసింది. ఏదైతే కృంగిపోయావో, ఏదైతే నిరాధార పరిస్థితుల్లో నువ్వు డల్ అయిపోయి ఉన్నావో, అక్కడ దేవుని కార్యం జరిగింది. నువ్వు భయపడడానికి వీల్లేదు. ఇది నాన్న ధైర్యంగా ఉండు. దేవుడు నీ పట్ల మరి ఒక రోజులో అవ్వచ్చు, రెండు రోజుల్లో అవ్వచ్చు, ఒక వారం రోజుల్లో అవ్వచ్చు, నెల రోజుల్లో అవ్వచ్చు, ఆ కార్యము నువ్వు అనుభవించబోతున్నావు. ఆమెను అనుకోండి, దేవుడు చక్కగా మీ కార్యాలు చేయబోతున్నాడు. ఇది ఒకటైతే బబులోనే కాదు, మాదయ్యే కాదు, పారశీక రాజ్యమే కాదు, రోమా, గ్రీకు ఇలాంటి సామ్రాజ్యాలనే కాదు, ఇలాంటి వాటి కంటే ఇంకా గొప్ప పరిపాలన చేసినటువంటి ఈ యొక్క ప్రస్తుత యుగ సంబంధమైనటువంటి దేవత అపవాది మన ఆత్మలను ఏం చేసేసాడు? బందీలుగా చేసేసాడు. మనతో మన ఆత్మల గురించి మరి ఒక మాట, ఎవడు విమోచించగలడు? ఎవడు విమోచించగలడు అపవాది చెర నుండి మనలను? ఈ లోకంలో ఎవడైనా విమోచించగలడా నీ ఆత్మను పాపబందీలో నుండి? ఎవ్వడూ కూడా విమోచించలేడు. అట్లాంటప్పుడు తన ప్రియకుమారుని పంపించి మన ఆత్మలను విమోచించిన వాడు ఎవరంటే ఆయనే. ఆయన ప్రణాళికలో తన కుమారుని పంపించి ఏమి భయపడని అవసరం లేదు. అయ్యో నేను శరీర రూపంలో మరణిస్తాను, అదే క్రమంలో ఆత్మీయంగా కూడా మరణించే స్థితిలో ఉన్నాను. ఇలాంటి పరిస్థితిలో నీవు నేను ఉంటుండగా మన ఆత్మలకు కూడా ఆయన భరోసా ఇస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. భయపడకుడి, మీ ఆత్మలను నేను రక్షించి ఉన్నాను. మీ ఆత్మలకు విడుదల, అపవాది సంకెళ్ళు బందీల నుండి విడుదల కలుగుతుంది. నా ప్రణాళికలో ఆల్రెడీ మీరున్నారు. మీ ఆత్మల విషయమై మీరు దిగులు పొందనవసరం లేదు.
నేను విమోచిస్తున్నాను, విమోచించి ఉన్నాను. ఆల్రెడీ జరిగిపోయినటువంటి కార్యం. కాబట్టి అనుభవాలలోకి మనము వెళ్ళడానికి విశ్వాసంలో మనము ముందుకు సాగుదాం. ఆల్రెడీ చెప్తున్నాడు దేవుడి దినాన, నీ పరిస్థితి ఏదైనా సరే కుమిలిపోకు, కృంగిపోకు, దేవుడు నిన్ను నీ పరిస్థితి నుండి నిన్ను విమోచించి ఉన్నాడు. ఇది మొదటి విషయం, భయపడకుండా ఉండడానికి. రెండవది, ఎందుకు భయపడొద్దు అంటున్నాడంటే ఆ కిందలైనే మనకు రాయబడి ఉన్నది, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. అంటే పేరు పెట్టి పిలవడం అంటే ఇక్కడ మనం ఏమని, నిన్ను నేను ఎరిగి ఉన్నాను, నా దేవుడు నన్ను ఎరిగి ఉన్నాడు కాబట్టి నేను భయపడనవసరం లేదు. ఉదాహరణకి దైవాశీర్వాదం రా అని ఎవరైనా పిలిచారనుకోండి, ఆల్రెడీ నా పేరు తెలిసింది అంటే నా గురించి ఎంతో కొంత ఆయన నన్ను ఎరిగిన వాడై ఉన్నాడు. ఈ దినాన నీవున్న పరిస్థితుల్లో నువ్వు సతమతమైపోతున్నావేమో, భయపడకు అంటున్నాడు. ఎందుకు భయపడొద్దంటే దేవుడు నీ దేవుడు ఇప్పుడు ఈ వాక్యము ద్వారా వింటున్నటువంటి ఈ దేవుని మాటలు పలికినటువంటి దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు అంటే నీ పరిస్థితిని కూడా ఎరిగి ఉన్నాడనే కదా. నిన్ను ఎరిగి ఉన్నాడంటే నీ పరిస్థితిని ఎరిగిలేడా? నిన్ను ఎరిగి ఉన్నాడంటే నీ పరిస్థితిని కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి నిన్ను ఎరిగినటువంటి దేవుడు నీ పరిస్థితిని కూడా ఎరిగాడు. కాబట్టి నువ్వు భయపడనవసరం లేదు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకనే చాలా వాక్యాలు మనము అడగలేని వాటిని కూడా ఆయన ఎరిగినటువంటి దేవుడు. అడిగిన వాటినే కాకుండా అడగని వాటిని కూడా, ఎందుకంటే ఆయన నీ పరిస్థితిని ఎరిగిన దేవుడు. కాబట్టి మనము భయపడనవసరం లేదు అనే విషయమును నేను మీకు తెలియపరుస్తున్నాను. ఉదాహరణకి నిన్ను ఎరిగిన వారు మొట్టమొదట ఎవరై ఉంటారు? నిన్ను ఎరిగిన వారు మొట్టమొదట ఎవరై ఉంటారు? చూడండి, మీ తల్లి ఎరుగుతుంది, మీ తండ్రి. కానీ మొట్టమొదటిగా ఎరిగిన వ్యక్తి కంటే మునుపే ఎరిగినటువంటి దేవుడు. అసలు ఇదిగో భూమి యొక్క అగాధ స్థలములలో నేను నిన్ను నిర్మించిన నాడు అని 139వ సంకీర్తనలో చెప్పబడిన మాట యొక్క వివరణ మనం తీసుకుంటే, భూమి యొక్క అగాధ స్థలములలో ఆయన నన్ను నిర్మించడం ఏంటి అంటే, భూమి యొక్క అగాధ స్థలములు ఏమిటి అంటే ఒక సీక్రెట్ ప్లేస్, అంటే అది ఎవరూ కూడా వెళ్ళలేనటువంటి ప్రదేశము. ఆ ప్రదేశమే స్త్రీ యొక్క గర్భము, రహస్య స్థలము. అక్కడికి స్త్రీ తన గర్భమే అయినా తను వెళ్ళలేదు. భర్త నా భార్య గర్భమే, నేను వెళ్ళిపోతానంటే భర్త కూడా వెళ్ళలేడు. ఏయ్ నేను నిన్ను కన్నాను, నేను తల్లిని, నేను తండ్రిని, నీ గర్భంలో నేను వెళ్తానంటే అవ్వదు. తల్లిదండ్రులకి అవ్వదు, తన యొక్క గర్భంలో స్త్రీకి కూడా అవ్వదు, తన భార్య కూడా ఎవరికి అవ్వదు. కానీ అక్కడ వర్క్ జరుగుతుంది, పని జరుగుతుంది, నిర్మాణం జరుగుతుంది, సృష్టి కథనం జరుగుతుంది. ఎవరంటే భూమి యొక్క అగాధ స్థలములలో నీవు నన్ను, అంటే తల్లి గర్భములో ఎవరు యెహోవా దేవుడు అక్కడ పని నిర్మాణము చేస్తున్నాడు. అంటే అక్కడే నిన్ను ఎరిగినటువంటి దేవుడు, తల్లి గర్భములోనే నిన్ను ఎరిగినటువంటి దేవుడు నీ పరిస్థితులను ఎరగలేడా? కాబట్టి భయపడవద్దు. నిన్ను ఎరిగి ఏ దినము నువ్వు ఈ భూమి మీద ప్రయాణము ప్రారంభించాలి, ఏ దినమున నీవు ముగింపు, నీ దినముల పరిమాణం ఆయన గ్రంథములో ముందుగానే లిఖితములాయి ఉన్నవి. కాబట్టి నీ పరిస్థితులు, నీ దినాలు అన్నీ కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఏమి నువ్వు భయపడని అవసరం లేదు, ధైర్యంగా ఉండు. ఆయన ఎరిగి ఉన్నాడు. నా గురించి ఎవడు పట్టించుకోవట్లేదనే బాధ అవసరం లేదు. ఏమన్నాడు తెలుసా? తన భక్తుల గురించి, తన ప్రజల గురించి, లేదా మనం నూతన నిబంధనలో కూడా జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 10వ అధ్యాయంలో, నా గొర్రెలు నా స్వరము వినును, వాటిని నేను ఎరుగుదును. నాకు నా యొక్క సొంత గొర్రెలు, నా దొడ్డుకు సంబంధించిన నా సొంత గొర్రెలు అంటే ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి తప్పనిసరిగా మన యొక్క పరిస్థితులను బట్టి, మనల్ని బట్టి మనము దిగులు పొందనవసరం లేదు. ఎందుకంటే ఆయన నన్నును నా పరిస్థితులను ఎరిగినటువంటి దేవుడు. ఇది రెండో విషయముగా నేను మీకు తెలియపరుస్తున్నాను. మూడో విషయం కూడా అక్కడే మొదటి వచనంలో రాయబడి ఉన్నది. చివరి పదము, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు. మనం ఎవరు అంట? ఎస్, నేను నా వశంలో ఉంటే, నా ప్రాణమా అని నా కంట్రోల్లో పెట్టుకుంటే తీసేస్తాడు. నేను కాదు, నేను ఎవరిని? దేవునికి సంబంధించినటువంటి బిడ్డను. నేను కూడా అలాగే చాలా ధైర్యంగా వెళ్ళిపోతున్నాను. నేను ఎవరి పని చేసుకుంటున్నాను, ఎవరి పక్షాన ఉన్నాను, ఏంటంటే దేవుడి పని చేసుకుంటున్నాను, దేవుని పక్షాన ఇదే. కాబట్టి ఆయనే చూసుకుంటూ ఉంటాడు. ఇది నా నమ్మిక, మనందరి నమ్మిక కూడా అదే. నా పని నేను చేసుకుంటా ఉంటే అప్పుడు ఏమైనా బాధపడాలా? నేను చేసేది ఎవరి పని? దేవుని పని. మనం ఎవరము? దేవుని బిడ్డలము. కాబట్టి దేవుని కొరకు జీవించేవారం. కాబట్టి ఎవడేం చేసుకుంటే ఏముంది, మనం భయపడని అవసరం లేదు. మనం ఎవరి సొత్తు? దేవుని ప్రజలతో దేవుడు ఏమన్నాడంటే, మీరు నా ప్రజలు, నేను మీకు దేవుడునై ఉండును. దేవుని ప్రజలైనటువంటి వారు వెళుతూ ఉంటే ఆ యొక్క ఇరుగు పొరుగు ఊర్లు, పట్టణాలు, రాజ్యాలు ఏమైపోయాయి? వారు భయపడేవారు, కానీ వీరు చేసినటువంటి ఆ ప్రాచీన స్వభావము, ఆ క్రియల వలన వీరు ఇప్పుడు భయపడవలసిన పరిస్థితికి వచ్చింది. అయినను సరే యాకోబు ఆ స్థితిలో నీ వైఖరి ఉన్నా, లేదా ఇశ్రాయేలుగా అప్పుడప్పుడు కొంచెం మీరు మూవ్ అయినా సరే మీరు భయపడనవసరం లేదు. మీరు ఎక్కడ ఉన్నను సరే మీరు నా సొత్తు, నా సొత్తు. కొన్నిసార్లు ఉదాహరణకి బాప్తీసం ఇస్తున్నటువంటి యోహాను బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నటువంటి ఈ శాస్త్రులు, సద్దూకయ్యులు వీరందరినీ కూడా చూసి ఏమన్నాడు?
వారిని ఎలాగన్నాడు? సర్ప సంతానమా అన్నాడు. అంటే వారు సర్పమునకు సంబంధించినటువంటి వారుగా కనబడ్డారు. కొన్నిసార్లు ఈ శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు వారి యొక్క సంభాషణలో ఇదిగో ఈ బయల్జుబూలు యొక్క లేకపోతే అపవాది సంబంధులు మీరు, మీరు మీ తండ్రి అబ్రహాము సంతానం అంటే సంబంధులు అని ఇలాంటి ప్రస్తావనలు మనకు కనబడుతున్నాయి. లేదు లేదు, ఇలాంటి సంబంధము కాదు. మనం డైరెక్ట్గా ఎవరి సంబంధులము? దేవుని యొక్క సొత్తు అయినటువంటి ప్రజలము మనము. కాబట్టి మన వైఖరిని బట్టి మనం ఎలా ఉండాలి అంటే దేవునికి సొత్తు అయినటువంటి ప్రజలుగా, దేవుని సొంత ప్రజలుగా మనం జీవించాలండి. ఆ వరవడి, ఆ ప్రవర్తనను బట్టి దేవుడు మనల్ని చూచి ఈ దైవాశీర్వాదం, ఈ తల్లి, ఈ సహోదరి, ఈ నా మనిషి అని చెప్పి ప్రతి ఒక్క విషయంలో ఆయన చొరబడతా ఉంటాడు, చొరబడతా ఉంటాడు. కాబట్టి దేవుని ప్రజలుగా మనము ఉండినంత కాలము మనలను ఎవడు కూడా ఏమీ చేయలేడు, భయపడనవసరం లేదు. ఇది మరి యొక్క మూడో విషయము. ఎందుకు భయపడకూడదంటే మీరు నా సొత్తు, నా వారు, దేవుని వారము కాబట్టి మనం భయపడనవసరం లేదు. మొదటిది ఏమిటి? ఆయన మనల్ని విమోచిస్తాడు, విమోచించి ఉన్నాడు. విమోచిస్తాడు కాదు, విమోచించి ఉన్నాడు కాబట్టి మనము భయపడకూడదు. రెండో విషయం కూడా నేను మీకు తెలియపరిచాను అక్కడే, ఆయన మనలను మన పరిస్థితులను ఎరిగి ఉన్నాడు కాబట్టి మనం ఇంకేమీ భయపడనవసరం లేదు. మూడు, మనము ఆయన వారము, ఆయన సొత్తు అయినటువంటి ప్రజలము కాబట్టి మనము భయపడనవసరం లేదు. తర్వాత మరి ఒక మాట రెండో వచనంలో రాయబడి ఉన్నది. మొదటి లైన్లో అదే ఐదో వచనంలో కూడా రాయబడి ఉన్నది. చదువుకుందాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉండేదను. చాలండి, ఆ కిందన పరిస్థితులు రాయబడ్డాయి. ఐదో వచనంలో కూడా అదే రాయబడి ఉంది. భయపడకము, ఎందుకు? నేను నీకు తోడై ఉన్నాను. ఎందుకు భయపడకూడదంటే దినాన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. అక్కడ రెండు రాయబడి ఉన్నవి, జలములు అలాగే అగ్ని. అగ్నిలో వెళ్ళినను జలములలో బడి వెళ్ళినను, అంటే పరిస్థితులు అది లోతట్టయినను, అది ఎత్తైన హెచ్చైనవి అయినను, అది కష్టమైనను సుఖమైనను, వ్యాధి అయినను బాధ అయినను, రోగమైనను కన్నీరైనను సంతోషమైనను, ఏదైనా సరే ఆయన మనకి ప్రతి అడుగులో తోడుగా ఉంటాడు. అబ్రహాముకు తోడుగా ఉన్నాడు, ఇస్సాకు యాకోబు, మోషేకు తోడుగా ఉన్నాడు, యెహోషువకు తోడుగా ఉన్నాడు. దావీదు అంటా ఉంటాడు 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి. దానిలో కూడా అంటా ఉంటాడు, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను. దేవుణ్ణి కాపరిగా పెట్టుకున్నావా నువ్వు?
వెంటనే ఆయన నీకు ఎలా ఉంటాడంటే తోడుగా ఉంటాడు. ఇశ్రాయేలీయులకి 40 సంవత్సరముల అరణ్య ప్రయాణంలో పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఏ రీతిగా తోడుగా ఉన్నాడో, దేవునిని మనము కాపరిగా పెట్టుకుంటే ఆ జనులు ఎలా ఫీల్ అవ్వాలంటే ఆయన మనకి తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన తోడుగా ఉంటున్నప్పుడు మనం భయపడని అవసరం లేదు. ఇది మరి ఒక విషయం, ఆయన తోడుగా ఉంటాడు కాబట్టి మనం భయపడని అవసరం లేదు. మాట ఐదో విషయము మూడవ వచనంలో రాయబడి ఉన్నది, యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైనా నేను నిన్ను రక్షించదు. ఏ పరిస్థితిలోనైనా సరే ఆయన మనల్ని రక్షిస్తాడు, రక్షిస్తాడు. కాబట్టి మనము భయపడని అవసరం లేదు. అది ఏ పరిస్థితి అయినాను సరే రక్షించేవాడు మనకుండగా మనకెందుకు దిగులు? ఏమీ దిగులు పడనవసరం లేదు. ఆయన రక్షిస్తాడు కాబట్టి మనము భయపడనవసరం లేదు. మరి ఒక మాట 4వ వచనంలో రాయబడి ఉన్నది, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక అనే ప్రస్తావన చూస్తే ఎందుకు భయపడకూడదంటే ఆయన నన్ను ఎంతగానో ప్రియముగా ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియుడువు, ప్రేమిస్తూ ఉన్నాను. ఇందాక ఒక వచనం చదివాను కదా, మీరే చదివారు స్టార్టింగ్లో, రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మనం ఆ దేవుని ప్రేమను మనం ఎరిగితమే కదా. ఎట్లనగా ఎలా ప్రేమిస్తున్నాడంట? మనం ఇంకనూ పాపములో ఉంటుండగా ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మనం పత్రికల్లోకి ఇంకా ముందుకు వెళ్ళిపోతే ఆయనే మొదట మనలను ప్రేమించను కాబట్టి ఇలాంటి విషయాలు మనం చూస్తే దేవుడు నన్ను ప్రేమిస్తున్నప్పుడు ఒకవేళ ద్వేషిస్తే అప్పుడు భయపడు. నిజమే, దేవుడు ద్వేషించాడా తప్పనిసరిగా భయపడవలసిందే. దేవుడు ప్రేమిస్తే పరిస్థితులను బట్టి ఎందుకు మనం భయపడేది? పరిస్థితి ఏమైపోయినా, ప్రజలందరూ ఒకటైపోయినా, ఎన్నో ఎన్నో రూపకల్పనలు చేసినా ఏం భయం అవసరం లేదు. ఎందుకు? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. ఇది నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి పరిస్థితులకే కాదు, రాబోతున్న భవిష్యత్తుకే కాదు, ఇప్పుడుంటున్న ప్రతికూలతలకే కాదు, మానవాతీత శక్తులకే కాదు, ఏమీ భయపడని అవసరం లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇది మరి ఒక విషయముగా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఫైనల్గా ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అదే 4వ వచనంలో, 3వ వచనంలో మొట్టమొదటి పదం, యెహోవానగు నేను నీకు దేవుడును. ఎందుకు అంటే 7వ విషయము, ఆయన మనకి దేవుడిగా ఉన్నాడు కాబట్టి. ఒక వచనం బైబిల్ గ్రంథంలో మీకు చాలా కంటద వచనం, చాలా కంటతమైనటువంటి వచనం ఏంటంటే, యెహోవా దేవుడుగా కలిగినటువంటి జనులు ఎస్ ధన్యులు, ధన్యులు. యెహోవాని దేవుడిగా కలిగి ఏ ప్రజలైతే ఉంటారో వారు ధన్యులు అంటే అండి, వారికి భయం ఎందుకు? ఇంకా కాబట్టి మనమందరము కూడా ఆ దేవుని ప్రజలమే కాబట్టి మనం భయపడనవసరం లేదు. కాబట్టి ఈ దినాన నేను మీకు తెలియపరుస్తున్నాను, ఎందుని బట్టి మీరు భయపడుతున్నారో తెలియదు, కానీ ఏమైనా భయపడే విషయాలు మీలో ఉంటే కనుక ఆ భయంను తీసివేసేసేయండి. ఆయన ఏం చేస్తున్నాడంటే, చేసేసాడంటే మిమ్మల్ని ఆల్రెడీ విమోచించేసాడనే విషయము జ్ఞాపకం చేసుకోండి. ఆయన మిమ్మలను మీ పరిస్థితులను ఎరిగి ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి. మీరు ఆయన వారు, ఆయన సొత్తు అయినటువంటి ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీకు తోడుగా ఉన్నాడనే విషయంను జ్ఞాపకం చేసుకోండి. ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు అనే విషయమును జ్ఞాపకం చేసుకొని, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడనే విషయమును, అలాగే ఆయన మీకు దేవుడుగా ఉన్నారు కాబట్టి మీరు ధన్యులు. కాబట్టి మీరు భయపడే పని మీరు పెట్టుకోవద్దు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఆదరణ పొందండి, భయపడకుండా మీరు మీ జీవితమును ముందుకు సాగి మరి జీవించండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అట్టి విధముగా భయము లేని విధముగా ధైర్యముతో మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్.